హలో అండి, ఈరోజు మనం బెంగళూరు నర్సరీకి వచ్చాము. ఇక్కడ రకరకాల more than two hundred plants ఇక్కడ ఓన్లీ హార్టికల్చర్ రిలేటెడ్ ప్లాంట్సే బాగా దొరుకుతున్నాయి ఇక్కడ. సో ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బుష్ ఆరెంజ్, ఈ విధంగా కాస్తాయంటారు. ఇవి కొంచెం చూడడానికి ఒక one and half feet two feet లోపలే హైట్ ఉన్నాయి. బట్ మిగతా చెట్లు ఇవి రాంబూటన్ చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ ఫైవ్ ఫీట్ హైట్ బాగానే ఉన్నాయి చెట్లన్నీ చూడండి రాంబూటన్. ఇంకా ఇక్కడ చింత చెట్లు ఉన్నాయి, ఇవి కూడా పనస చెట్లు. ఇది కూడా ఇది సమ్ లెమన్ టైప్ ఏదో ఉంది ఇక్కడ, ఇక్కడ నేమ్ ప్లేట్ అయితే లేదు. సో ఇంకొన్ని చూపిస్తాను రండి ఇక్కడ. సో ఇక్కడ ఇంకొక టైప్ ఆఫ్ లెమన్ ఉంది. ఇక్కడ అన్ని మిగతా అన్ని mango, different types of almost nine to ten types of mangoes ఉన్నాయి వీళ్ళవి. చూసారంటే ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇది కూడా ఉంది చూసారంటే, ఇది పనస చెట్టు అనమాట. ఇది లోపల ఆరెంజ్ ఉంటుంది చూడండి, ఆ టైప్ ఇది. ఇది నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకెళ్ళాను ఇది. ఇది ఇంకో టైప్ ఆఫ్ జాక్ ఫ్రూట్. ఇవి కూడా బాగానే ఉన్నాయి హైట్, ఒక two and half feet three feet వరకు ఉన్నాయి. ఇవి కూడా కొంచెం అందులో కొంచెం చిన్న చెట్లు అనుకుంటా ఇవి. చూడండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ ఉన్నాయి ఇక్కడ. సో ఇది చాలా ఫేమస్ నర్సరీ. నేను లాస్ట్ మంత్ కూడా వచ్చి ఒక ట్వంటీ ప్లాంట్స్ దాకా తీసుకొచ్చాను ఇక్కడ నుంచి. సో నాకు నచ్చింది, సో అందుకే ఇంకోసారి వచ్చాను. ఇక్కడ పెద్ద జామ చెట్టు ఉంది, ఆల్మోస్ట్ తైవాన్ పింక్ గవ్వా ఇది చూడండి, ఆల్మోస్ట్ సెవెన్ ఫీట్ పైనే ఉంది పెద్ద చెట్టు. ఇక్కడ స్టార్ ఫ్రూట్ చూడండి, బాగా చెట్లు బాగానే హైట్ ఉన్నాయి, మీరు చూస్తే బాగా హైట్ ఉన్నాయి. లాస్ట్ టైం నేను తీసుకున్నాను ఇది కూడా. ఇక్కడ ఒక స్టార్ ఫ్రూట్ ఇంకా కొన్ని ఉన్నాయి ఇక్కడ.
ఇంకా నేను లోపలికి వెళ్ళలేదు, జస్ట్ లోపలికి వచ్చి జస్ట్ లెఫ్ట్ సైడ్ మాత్రమే ఇంకా చూస్తున్నాను. ఇంకా లోపల చాలా ప్లాంట్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి మీరు ఎన్ని పెట్టారు వాళ్ళు. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి చూడండి, టెంకాయ చెట్లు, రకరకాల కోకోనట్ ట్రీస్. మేబీ ఇవి తీసుకెళ్ళిన వన్ ఇయర్ లోపలే కాపు వస్తాయి అనుకుంటా. అక్కడ చూసారంటే మీరు చాలా పెద్ద ఉన్నాయి చూడండి. ఇవన్నీ కొంచెం చిన్నవి, మేబీ ఇవి ఫోర్ కేజ్ బ్యాగ్ అనుకుంటా. ఏ వెరైటీ అనేది ఇక్కడ రాశారు, చూపిస్తాను రండి. ఇది టీడీఎక్స్ కోకోనట్ అంట, ఇది టిఎక్సి కోకోనట్ అంట. చూడండి ఇంకా చాలా నర్సరీ చాలా పెద్దదిగా ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ చాలా ఉన్నాయి, మీకు చూపిస్తానండి. ఫ్రంట్ నుంచి ఒక్కొక్కటి చూపిస్తాను. ఇవి different types of jackfruit plants. ఇవి కూడా almost four and half feet అట్లున్నాయి. ఇవి కొంచెం చిన్నవి. ఇది రెడ్ లెమన్, ఇది ఒకటి ఉంది. ఇది ఆల్ టైమ్ మ్యాంగో, మేబీ పునస అనుకుంటా ఇది. ఇది చకొట్టా కాయ అంట. సో ఇది ఒకటి. ఇక్కడ లోపలికి వస్తే ఇది వెలక్కాయ అంటారు చూడండి, వుడ్ వుడ్ ఫ్రూట్ ఇది. ఇది ఒకటి. ఇక్కడ లిచీ ఉన్నాయి, ఇక్కడ ఇవన్నీ లిచీ ప్లాంట్స్ ఇవన్నీ.
Rambutan.
ఇక్కడ కాకుండా ఇక్కడ ఇంకా వేరే కూడా ఉన్నాయి, రండి చూపిస్తాను. లాట్కన్ ఫ్రూట్ అటు ఇదేదో, ఇది నాకు పెద్దగా ఐడియా లేదు. Different types of oranges plants కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇక్కడ ఇది ఒకటి ఒకటి ఉంది చక్కోట, ఇక్కడ ఎల్లో మల్టా, ఇది ఒక ట్రీ, ఇది కూడా అదే. ఇవన్నీ మళ్ళీ different types of jackfruits. ఇక్కడ seedless, with seed, different types of colours of jackfruits రకరకాలుగా ఉన్నాయండి. ఇవి నార్మల్ మూసంబి, ఇవి ఇవి బాగా చూడండి. ఆల్మోస్ట్ ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఆల్రెడీ పూత వచ్చేసింది చూడండి అప్పుడే. సో కొన్ని చెట్లకు అక్కడక్కడ చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి, అప్పుడే వచ్చేసాయి అన్నమాట. వచ్చేసి రెడ్ స్ట్రాబెర్రీ గవా ఇది. ఇది కూడా ఈ మధ్య బాగా ఫేమస్ అయింది చూడండి. బాగా చెట్లు పెద్దగా ఉన్నాయి చూడండి ఇక్కడ. సో ఈసారి నేను ఒక యాపిల్ ప్లాంట్స్, తర్వాత పియరు, ఇట్లా కొన్ని డిఫరెంట్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఇది ఒకటి స్టార్ ఫ్రూట్ చెట్లు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఇది వచ్చి నాగ్పూర్ ఆరెంజ్.
ఇది రకరకాల జామ పండ్లు అండి. జామ పండ్లు రకరకాల కలర్ కలర్స్ వెరైటీస్ చూడండి. ఇక్కడ గోల్డెన్ అండ్ గోవా బాగా ప్లాంట్స్ బాగా హెల్తీగా ఉన్నాయి. ఇవి ఏదో ఒక సమ్ ఆరెంజ్ టైప్ అనుకుంటా ఇది. దీనికి నేమ్ ఇటు సైడ్ లేదు. ఇక్కడ చూస్తే మీరు కాయ కూడా ఉంది చూడండి, చూపిస్తాను అటువైపు చూపిస్తాను. ఇక్కడ కాయలు కూడా కాసాయి చూడండి. ఇక్కడ చూడండి, కాయ కూడా రాసాడు చూడండి, ఎంత ఉంది చూడండి ఆరెంజ్.